ఇవాళ తెల్లవారి చూసిన కాడికి వెళ్ళి మావోయిస్టు మోస్ట్ నాయకుడు వందలాది మందిని పోలీసులను చంపినటువంటి మావోయిస్టు పార్టీ నాయకుడు పొద్దున నుండి ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా ఏది చూసినా సెల్లులలో అదే కనబడుతుంది. అది వాస్తవానికి బూటకపు ఎన్కౌంటర్. ఎందుకు బూటకపు ఎన్కౌంటర్ అనేది నేను అంటుందంటే, అతని బిడ్డ వారం రోజుల కింద ములుగు తెలంగాణ రాష్ట్రంలో ములుగు ఎస్పీ ముంగట సరెండర్ అయింది. అదేవిధంగా వీళ్ళు కూడా సరెండర్ కావాలని చాలామంది విజ్ఞప్తి చేసినప్పటికీ కొంతమంది బయట ఉన్నటువంటి మాలాంటి వాళ్ళు విప్లవాన్ని ద్రోహం చేస్తారు, ఎట్ట సరెండర్ అవుతారు, ఇది మీరు ద్రోహులు అనే పదాలు మాట్లాడడం జరిగింది. అది మనందరం చూసినాం. ఏదేమైనప్పటికీ హిడ్మా కూడా సరెండర్ అవటానికి అతని అనుసరులు అందరూ వచ్చి ఉంటారు. వాళ్ళను తెలంగాణ ప్రభుత్వం ఒకవేళ తెలంగాణ ప్రభుత్వంలో సరెండర్ అయినా కానీ వాళ్ళని ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళను ఎన్కౌంటర్ చేయనీయది. ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి గారు కానీ కేసీఆర్ కానీ కగారా కుమ్మింగ్ను నిలిపివేయండి అని సెంట్రల్ గవర్నమెంట్కు విజ్ఞప్తి చేసిర్రు. తెలంగాణ ప్రాంతాల్లో పట్టుకొచ్చి వాళ్ళని చంపితే తెలంగాణ పోలీసులను చంపడానికి అవకాశం ఇయ్యడు రేవంత్ రెడ్డి అనే ఉద్దేశంతో అది ఆంధ్రప్రదేశ్లో వాళ్ళని పట్టుకపోయి చంపేసిరు అనేది వాళ్ళ జనం చాలామంది అంటుండ్రు. ఏదేమైనా హిడ్మాను పట్టుకొని చంపేయడం జరిగింది. అదేవిధంగా తిరుపతి, తిప్పిరి తిరుపతి జగిత్యాల నివాసిని, అతన్ని కూడా అతని కమాండరు జ్యోతక్క సరెండర్ అయిందంటారు, విజయవాడలో దొరికిందంటారు. వీళ్ళంతా ఎవరో వీళ్ళందరినీ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో సరెండర్ చేయించామని తీసుకొచ్చారు. ఈ హిడ్మా అనేటైనే చాలామందిని పార్టీ ఆదేశాల మేరకు చాలామందిని చంపిండు అనేది మనసులో పెట్టుకొని వచ్చిన వాళ్ళందరినీ ఆ 50 మందిని అరెస్టు చేసినామని అరెస్టు చూపెట్టిర్రు, హిడ్మాను లేపేసిర్రు. అది అందరికీ జగమెరిగిన సత్యమే. ఏదేమైనా ఇలాంటి ఎన్కౌంటర్లు నిలిపివేయాలని చెప్పి చాలామంది విజ్ఞప్తి చేసిర్రు. ఇదివరకు పౌర హక్కులను, మానవ హక్కులను వీళ్ళ మాటలు కాకుండా మాలాంటి సాధారణ వాళ్ళకు కూడా ఇలాంటి ఎన్కౌంటర్లు అనే బూటకపు ఎన్కౌంటర్లు అనేది అందరికీ తెలిసిపోయిన విషయమే. ఆంధ్రప్రదేశ్లో వచ్చి వాళ్ళు సరెండర్ అవటానికి వచ్చిర్రు. వాళ్ళ వెపన్స్ చూపెడతలేరు. అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ వెపన్స్ అన్నీ చూపెట్టాలి. అవన్నీ ఎక్కడియో ఒకటి తెస్తారు, వీళ్ళందరూ వెపన్ పట్టుకొని వచ్చిర్రు అనేది బూటకంగా చూపెడతారని నా అభిప్రాయం. ఆ తిప్పిరి తిరుపతిని మాత్రం సెంట్రల్ కమిటీ నాయకుడు అంటారు. అతన్ని ఇమ్మీడియట్గా కోర్టులో హాజరుపరచాలని విజ్ఞప్తి చేస్తున్నాం.